Hi friends, welcome to Meejaskitchen. ఈరోజు karam annam recipe చాలా సింపుల్గా ఫుల్ రెసిపీ వాచ్ చేసి ట్రై చేయండి. జ్వరం వచ్చిన వాళ్ళు నోరు బాగుండదు కదా, సో వాళ్ళకి ఈ రైస్ చేసిస్తే హ్యాపీగా తింటారు. ఓకే, ఒక కప్పు వండుకున్న రైస్, ఒక గడ్డ ఎల్లిపాయ, ఒక టీ స్పూన్ జీలకర్ర, సరిపోయినంత సాల్ట్, ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్, ఒక టేబుల్ స్పూన్ కారం. ఎల్లిపాయల్ని ఇట్లా పొట్టు తీసి ఒలుచుకొని ఆ ఎల్లిపాయలు మనము ఎల్లిపాయలు, కారము, జీలకర్ర, ఉప్పు ఇవన్నీ వేసి మంచిగా దంచుకోవాలి. కచ్చపచ్చగా కచ్చపచ్చగా దంచుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఎక్కువ మెత్తగా పేస్ట్ లాగా చేయొద్దు, జస్ట్ కొంచెం ఇట్లా క్రష్ చేసి కచ్చపచ్చగా ఎల్లిపాయలు కొంచెం ఇట్లా మెత్తగా అయితే సరిపోతుంది. ఓకే, ఈ పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత ఇంకొక వేరే ప్యాన్ తీసుకొని ప్యాన్ హీట్ చేసుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఒక రెండు మూడు ఒట్టి మిరపకాయలు, కొన్ని ఆవాలు, కొన్ని అంటే ఒక టీ స్పూన్ ఆవాలు, కొంచెం కరివేపాకు, మనం దంచి పెట్టుకున్న పేస్ట్ ఇవి యాడ్ చేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఆ పేస్ట్ అంతా ఆయిల్లో మంచిగా మిక్స్ చేసుకోవాలి లో ఫ్లేమ్ మీద. కావాలంటే ఇంగువ యాడ్ చేసుకోండి, ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత రైస్ వేసేసేయాలి. One cup rice one cup rice add చేసుకొని సరిపోయినంత సా సాల్ట్ చెక్ చేసుకొని, సాల్ట్ లేకపోతే మళ్ళీ యాడ్ చేసుకోండి. సాల్ట్ యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. వన్ మినిట్ హై ఫ్లేమ్ మీద కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకున్నారంటే ఎంతో యమ్మీగా karam annam రెడీ. పిల్లలకి వెజిటబుల్స్ పెద్ద పిల్లలు అంటే కొంచెం తక్కువ తింటారు, మరీ ఎక్కువ స్పైసీగా చేయకపోతే పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు. పెద్దవాళ్ళకైతే ఈ రైస్ చాలా బాగుంటుంది, వాళ్ళు హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. జ్వరం వచ్చినప్పుడైతే ఈ రైస్ కంపల్సరీ ట్రై చేయండి. ఏమి తినకున్నా రైస్ తింటే లేచి కూర్చుంటారు. ఓకే, ఈ రెసిపీ ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. New subscribers bell icon click చేయండి. నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Okay friends, bye bye.